Hello friends, welcome to G K's daily market insights. Friends, ఈ రోజు కూడా మన స్టాక్ మార్కెట్ లో రెడ్ జోన్ లో ముగిసడం మనం చూసాం. Opening Nifty fifty index two hundred points negative గా మొదలై just two to five minutes లో హండ్రెడ్ పాయింట్స్ అయితే రికవరీ అయినప్పటికీ సేమ్ సెల్లింగ్ ప్రెజర్ డే అంతా కొనసాగిందండి. ఫైనల్ గా టూ సిక్స్టీ ఫైవ్ పాయింట్స్ తగ్గి ట్వంటీ ఫోర్ థౌసండ్ ఎయిట్ దగ్గర ఎన్ఎస్ఈ ఫిఫ్టీ ఇండెక్స్ ముగిసింది. సెన్సెక్స్ కూడా ఎయిట్ ఎయిటీ పాయింట్స్ తగ్గి seventy nine thousand four fifty four వద్ద క్లోజ్ అయింది. నిఫ్టీ మిడ్ క్యాప్ ఇండెక్స్ మాత్రం సెల్లింగ్ ప్రెజర్ కాస్త తగ్గిందని చెప్పుకోవచ్చు. నిన్నటితో పోలిస్తే న్యూట్రల్ గా ముగిసింది. నిఫ్టీ స్మాల్ క్యాప్ ఇండెక్స్ లో నిన్నటంత సెల్లింగ్ ప్రెజర్ కాకుండా స్లైట్ నెగిటివ్ గా పాయింట్ సిక్స్ వన్ పర్సెంట్ తో ముగిసింది. నిఫ్టీ సెక్టార్ విషయానికి వస్తే realty index two point three eight percent తగ్గింది. దీంతో పాటు financial services, private banks, oil and gas red zone లోనే క్లోజ్ అయిపోయినాయి. పిఎస్సి బ్యాంకులు మాత్రం one point five nine percent పెరిగింది. దీంతో పాటు కన్జ్యూమర్ డ్యూరబుల్స్, మీడియా సెక్టార్లు పాజిటివ్ గా క్లోజ్ అవడం చూసాం. ఓవరాల్ డేటా చూస్తే క్రూడ్ ఆయిల్ అయితే సిక్స్టీ ఫోర్ డాలర్స్ వద్ద ట్రేడ్ అవుతుంది. U S I N R eighty five rupees thirty six paisa ఉంది. గోల్డ్ ఇంటర్నేషనల్ మార్కెట్ లో thirty three twenty eight dollars వద్ద ట్రేడ్ అవుతుంది. U S ten years bond yield అయితే ఫోర్ పాయింట్ త్రీ ఎయిట్ గా ఉంది. Indian ten years bond yield అయితే సిక్స్ పాయింట్ ఫోర్ సెవెన్ దగ్గర ట్రేడ్ అవుతుంది. అండ్ ఫైనల్ గా dollar index hundred point two eight dollars వద్ద మూవ్ అవుతున్నాయి. పాకిస్తాన్ సరిహద్దుల్లో డ్రోన్ దాడులు వంటి టెన్షన్స్ మార్కెట్ ని నెగిటివ్ ట్రెండ్ వైపు తీసుకువెళ్తున్నాయని చెప్పుకోవచ్చు. మార్కెట్ లో యుఎస్ ఇండియా ట్రేడ్ టారిఫ్ తగ్గింపు చర్చలు and India U K F T A free trade agreement వంటి పాజిటివ్ అంశాలు ఉన్నప్పటికీ మన ఇండియా పాకిస్తాన్ వార్ టెన్షన్ వల్ల ఇన్వెస్టర్స్ ఫ్రెష్ బయింగ్ చేయడానికి ఆసక్తి చూపించడం లేదండి. సర్ప్రైజ్ విషయం ఏంటంటే మన మార్కెట్లు ఏమాత్రం పానిక్ అవ్వకుండా నెగిటివ్ అండ్ నేరో రేంజ్ లోనే ట్రేడ్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఏ మాత్రం అవకాశం వచ్చినా పెరగడానికి అవకాశం ఎక్కువగా కనపడుతున్నాయండి. స్టాక్ వైజ్ గా ఈ రోజు చూస్తే చాలా విషయాలు ఉన్నాయండి. ముందుగా జైడస్ లైఫ్ సైన్సెస్ గురించి చూద్దాము. జైడస్ లైఫ్ యుఎస్ఎఫ్డిఏ నుండి గ్లాటిరామర్ అసిటేట్ ఇంజెక్షన్ కి అప్రూవల్ లభించింది. ఈ ఇంజెక్షన్ ని మల్టిపుల్ స్క్లెరోసిస్ అనే నాడీ వ్యాధి కోసం వాడతారండి. నాడీ రక్షణ వ్యవస్థను నర్వస్ షేత్ మీద దాడి చేయకుండా ఇది ఆపుతుంది. స్టాక్ అయితే ఈ రోజు పాయింట్ ఎయిట్ టూ పర్సెంట్ పెరిగి ఎయిట్ ఎయిటీ నైన్టీ పైసా వద్ద క్లోజ్ అయింది. నెక్స్ట్ ఇండియా మార్ట్ ఇంటర్మెష్ కంపెనీ నుండి ఒక న్యూస్ ఉందండి. ఈ కంపెనీ లైవ్ కీపింగ్ అనే టెక్నాలజీ స్టార్ట్అప్ కంపెనీలో రెండు వేల ఇరవై రెండులో fifty one point zero one percent వాటాను forty five point nine eight crore కి కొనుగోలు చేసింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ లో fourteen point eight eight percent వాటాను thirteen point three nine crore కి కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పుడు రిమైనింగ్ వాటాను కూడా twenty six point seven eight crores కి చెల్లించి పూర్తిగా కంపెనీని కొనుగోలు చేసేసిందండి. ఈ లైవ్ కీపింగ్ అనే company accounts, ledgers, business transaction వంటి సాస్ టూల్ ని చేస్తూ ఉంటుంది. ఈ డీల్ ద్వారా ఇండియా మార్ట్ తన ఎంఎస్ఎంఈ క్లయింట్స్ కి మరింత డిజిటల్ సేవలు అందించేందుకు వీలు పడుతుంది. స్మాల్ డీల్ అయినప్పటికీ ఇండియా మార్ట్ కి లాంగ్ టర్మ్ లో మంచి బెనిఫిట్ అయ్యే అవకాశాలు అయితే కనపడుతున్నాయండి. సోలార్ ఇండస్ట్రీస్ నుండి ఒక న్యూస్ ఉందండి. మన ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ పై నాగాస్త్ర అనే డ్రోన్ ను సక్సెస్ఫుల్ గా ఆపరేట్ చేస్తుందండి. ఇది మేడ్ ఇన్ ఇండియా కింద డిఫెన్స్ టెక్నాలజీలో గొప్ప విజయం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. Solar industries defence plus drone రంగాల్లో కీ ప్లేయర్ గా మారబోతుందండి. స్టాక్ అయితే ఈ రోజు two point nine one percent పెరిగి థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వద్ద క్లోజ్ అయింది. ఇండియా పాక్ మధ్య టెన్షన్స్ వల్ల ఓవరాల్ గా సెంటిమెంట్ నెగిటివ్ అయినప్పటికీ defence sector, indigenisation sector, energy and coal sector లాభపడే అవకాశం ఉందండి. కానీ aviation sector, tourism sector, banking, N B F C సెక్టార్లు ఇబ్బంది పడే అవకాశాలు అయితే కనపడుతున్నాయండి. ఈ రోజు యెస్ బ్యాంక్ నుంచి లేటెస్ట్ అప్డేట్ ఒకటి వచ్చిందండి. యెస్ బ్యాంక్ లో ఎస్బీఐ కు ఉన్న twenty six point eight eight percent stake లో thirteen point one nine percent stake ను జపాన్ కు చెందిన బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్ దిగ్గజమైన Sumitomo Mitsui banking corporation per share కి twenty one rupees fifty paisa వద్ద eight thousand eight hundred eighty nine crores కు అమ్ముతుందండి. ఇది యెస్ బ్యాంక్ పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. స్టాక్ ఈ రోజు అయితే nine point nine eight percent పెరిగి ట్వంటీ రూపీస్ ఫైవ్ పైసా వద్ద క్లోజ్ అయిందండి. Made in India surface to air missile defence system అయిన ఆకాష్ ను మన ఆర్మీ పాకిస్తాన్ దాడులను అడ్డుకునేందుకు సక్సెస్ఫుల్ గా ఉపయోగిస్తున్నారండి. దీనిని మన బీడీఎల్ మేడ్ ఇన్ ఇండియా కింద తయారు చేసింది. స్టాక్ అయితే ఈ రోజు five point seven nine percent పెరిగి ఫిఫ్టీన్ థర్టీ ఎయిట్ వద్ద క్లోజ్ అయిందండి. చైనా నుండి దిగుమతి చేసుకున్న సోడియం సిట్రేట్ పై మన Indian government anti dumping tax ని విధించిందండి. ఈ డ్యూటీ ఫైవ్ ఇయర్స్ పాటు అమల్లో ఉంటుంది. ఈ సోడియం సిట్రేట్ ను ఫార్మాస్యూటికల్ కంపెనీలో వాడతారండి. అంతేకాకుండా చైనా అండ్ వియత్నాం నుండి దిగుమతి చేసుకునే textured, tempered and uncoated glass పై కూడా యాంటీ డంపింగ్ డ్యూటీని విధించారండి. ఈ సోడియం సిట్రేట్ ను డాక్టర్ రెడ్డి, సన్ ఫార్మా, సిప్లా వంటి ఫార్మా కంపెనీస్ ఎక్కువ వాడతాయండి. ఇంపోర్ట్ చేసుకుంటే కాస్ట్ పెరుగుతుంది కాబట్టి లోకల్ కంపెనీల నుండి కొనుగోలు చేసే అవకాశం ఉంది. లోకల్ గా ఈ సోడియం సిట్రేట్ ను Biofil Chem, N G L Fine Chem, Neogen Chemicals వంటి కంపెనీలు మ్యానుఫాక్చరింగ్ చేస్తూ ఉండేయండి. దీని మీద ఒక మనం స్పెషల్ వీడియో ఒకటి వేయబోతున్నామండి. టాటా మోటార్స్ నుండి డిమెర్జర్ సంబంధించి ఒక మేజర్ అప్డేట్ వచ్చిందండి. టాటా మోటార్స్ ను పీవీ అండ్ సివి అంటే passenger vehicles and commercial vehicles గా విడగొట్టనున్నారు. దీని ద్వారా బిజినెస్ ఫోకస్ పెరుగుతుందని, స్ట్రక్చర్ అండ్ రీస్ట్రక్చర్ జరిగి అభివృద్ధి వృద్ధి అవకాశాలు స్పీడ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కంపెనీ వారు చెప్తున్నారు. స్టాక్ అయితే ఈ రోజు three point eight three percent పెరిగి సెవెన్ not nine వద్ద క్లోజ్ అయింది. హెస్టర్ బయోసైన్సెస్ వారు క్యూ ఫోర్ రిజల్ట్స్ ని డిక్లేర్ చేశారండి. ఇయర్ ఆన్ ఇయర్ అయితే బాగా తగ్గింది. Net profit last year forty nine point five million ఉంటే ఇప్పుడు ఈ క్వార్టర్ కి థర్టీన్ మిలియన్స్ కి అంటే seventy three point seven four percent తగ్గిందండి. స్టాక్ అయితే ఈ రోజు one point nine seven percent తగ్గి సిక్స్టీన్ ఫిఫ్టీ ఫైవ్ వద్ద క్లోజ్ అయిందండి. ఫ్రెండ్స్, టెక్నికల్ రిపోర్ట్ చూస్తే ఈ రోజు Nifty fifty index twenty four thousand eight వద్ద క్లోజ్ అవడం మనం చూసాం కదా, two hundred sixty five points down తో. నెక్స్ట్ వర్కింగ్ డే అయిన twelfth May twenty twenty five కి లెవెల్స్ కనుక మనం చూస్తే జనరల్ లెవెల్స్ సపోర్ట్ అయితే twenty three thousand nine thirty five, twenty three thousand eight eighty and twenty three thousand eight hundred దగ్గర సపోర్ట్ దొరుకుతుందండి. రెసిస్టెన్స్ అయితే twenty four thousand one sixty four, twenty four thousand two hundred and twenty four thousand two ఎయిటీలో general resistance కనపడుతున్నాయండి. మన G K team daily and weekly trend report ప్రకారం అయితే twenty four thousand seventy above ఉంటేనే లాంగ్ పొజిషన్స్ తీసుకోమని చెప్పేసి అనుకుంటున్నాము. టార్గెట్ అయితే twenty four thousand three hundred గా డే అండ్ వీక్లీ ట్రెండ్ లోకి తీసుకున్నాం అనమాట. Short below twenty three thousand nine seventy below ఉంటేనే షార్ట్ are selling చేయమని చెప్పేసి కోరుతున్నాము. ట్వంటీ ఫోర్ థౌసండ్ సెవెంటీ వరకు వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఫ్రెండ్స్, ఇది ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మాత్రం చేసిన వీడియోను గమనించగలరు. మరో ఇన్సైట్ఫుల్ ఇన్ఫర్మేషన్ తో మరలా కలుద్దామండి. Thanks for watching. Have a good day. Your G K. Jai Hind.